దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటించడానికి పరిశుద్ధాత్మ అవసరం. పరలోక రాజ్యములో ప్రవేశించడానికి ఆత్మ మూలంగా తిరిగి జన్మించడము అనంటే పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకునే వారం అయి ఉండాలి. ఎవరైతే ఆత్మ మూలంగా బాప్తి ఆ పరిశుద్ధాత్మను పొందుకుంటారో, శరీర మూలంగా తిరిగి జన్మించి బాప్తిస్మాన్ని పొందుకుంటారో వారు మాత్రమే పరలోక రాజ్యానికి వారసులు కాగలరు. ఓన్లీ బాప్తిస్మం పొందినంత మాత్రాన ఎవరికి పరలోక రాజ్యం దొరకదు. కంపల్సరీ పరిశుద్ధాత్మను కూడా పొందుకుని ఉండాలి. ఆ వాగ్దానం ఎప్పుడో దేవుడు మనకిచ్చాడు. శిష్యులకు మాత్రమే కాదు, దూరస్తులమైన మనకు, సమీపస్తులైన ఆ శిష్యులకు కూడా ఈ వాగ్దానాన్ని దేవుడు ఇచ్చాడు. యోవేలు గ్రంథంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటే అప్పుడు మనం హృదయాన్ని శుద్ధి చేసుకోగలం. పరిశుద్ధాత్మ మన హృదయములోనికి వచ్చినప్పుడు హృదయములో ఉన్న ప్రతి కల్మషాన్ని తొలగించి హృదయ సున్నతి మనలో కలుగ చేస్తుంది. ఎప్పుడైతే హృదయ సున్నతి మనకు కలుగుతుందో అప్పుడే మనము పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడగలము. Praise the Lord, praise the Lord. దేవుని బిడ్డలారా, నీ కుటుంబానికి సున్నతి చేయిస్తున్నావా? రహాబ్ అనే వేశ్య చెప్పుద్ది కదా, మీరు నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను మాత్రమే కాదయ్యా, నా తల్లిదండ్రులను నా కుటుంబస్తులను కూడా జ్ఞాపకము చేసుకోండి. ఈ వినాశనములో నా కుటుంబము నేను ఉండకుండా నా కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఈ ప్రాంతాన్ని నీవు నాశనము చేసేటప్పుడు నా కుటుంబాన్ని కాపాడండి అయ్యా అని యెహోషువతో రహాబను వేశ్య మొరపెట్టుకుంటుంది. దేవుని బిడ్డలారా, తను తన ఇంటి వారందరికీ రక్షణను కలుగచేసింది. శాపములో నుండి, నాశనములో నుండి, ఉపద్రవములో నుండి తన కుటుంబాన్ని తప్పించుకుంది రాహాబను వేశ్య. దేవుని బిడ్డలారా, నీవు కూడా నీ కుటుంబం అంతా హృదయ సున్నతి పొందేటట్లుగా ప్రయాసపడుతున్నావా? నీ కుటుంబంలో ఇంకా ఎంతమంది బాప్తిస్మం పొందలేదు? వారి కొరకు వారి బాప్తిస్మం పొందాలని వారిని పురికొల్పుతున్నావా? వారిని హెచ్చరిస్తున్నావా? వాక్యం ద్వారా వారిని బలపరుస్తున్నావా? అలా చేయకపోతే ప్రయోజనం లేదు కదా. రహాబు తన కుటుంబాన్ని, తన తల్లిదండ్రులందరినీ రక్షించుకుంది. దేవుని బిడ్డ, నీవు కూడా నా కుటుంబం పరలోక రాజ్యానికి చేరాలి, నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాప్తిస్మం పొందాలి అని కుటుంబంలో ఉన్న వారికి మనం వారికి సువార్త చెప్తూ ఉండాలి, హెచ్చరిస్తూ ఉండాలి, దైవ వాక్యాలు చెప్తూ ఉండాలి.